దేశంలో ఎన్నికల వ్యవస్థ మీద, ఈవీఎంల పనితీరు మీద ఒక పెద్ద చర్చ అనేది దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్, ఒడిశా అసెంబ్లీ ఎన్నికలప్పుడే కాదు, మొన్న హర్యానా ఎన్నికలప్పుడు కాంగ్రెస్ అగ్రనేతలు నేరుగా మీడియా సమావేశం పెట్టి మరీ ఈవీఎంల మేనేజ్మెంట్ మీద విమర్శలు చేశారు. ఈవీఎంలలో 99% ఛార్జింగ్ ఎలా ఉంటుంది అని చెప్పి వాళ్ళు ప్రశ్నించారు. ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశారు. తాజాగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాల మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఈ తీర్పును వాళ్ళు అంగీకరించట్లేదు. మహారాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు నానా పటోలే క్షేత్రస్థాయి నుంచి అభిప్రాయాలు తెలుసుకుంటూ ఉంటే, ప్రజల స్పందన చూస్తూ ఉంటే, సోషల్ మీడియా వేదికగా వాళ్ళు పెడుతున్న అభిప్రాయాలు చూస్తూ ఉంటే ఈ తీర్పును ప్రజలు అంగీకరించట్లేదు, ప్రజలు ఓట్లేసినటువంటి స్వచ్ఛమైన తీర్పుగా వాళ్ళు భావించడం లేదు అని చెప్పి వ్యాఖ్యలు చేయడమే కాదు, ఈ విషయం మీద రాహుల్ గాంధీ గారితో చర్చిస్తున్నాం. ఈ అనుమానాలను కనుక నివృత్తి చేయకపోతే, ఎవరు జోక్యం చేసుకోకపోతే ప్రజా ఉద్యమం చేపట్టడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధపడుతోంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు, అది కూడా రాజ్యాంగ దినోత్సవాన్ని ఆమోదించిన వజ్రోత్సవాలు జరుపుకుంటున్న వేళ. ఇప్పుడు అనుమానాలు నివృత్తి చేయకపోవడము, ఈ ఎన్నికల వ్యవస్థలో వస్తున్నటువంటి డౌట్లను క్లియర్ చేసే ప్రయత్నం చేయకపోతే, ఎవరు జోక్యం చేసుకోకపోతే దేశవ్యాప్త ఉద్యమం చేస్తాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు అయితే ఆ విధమైన అంచనాతో ఉన్నారు, ఆ విధమైన అభిప్రాయంతో ఉన్నారు. తాజాగా రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలు కూడా రాజ్యాంగ ప్రతిని చేతిలో పట్టుకొని ఇది ఒక పుస్తకం కాదు, కొన్ని వేల సంవత్సరాల భారతదేశ ఆలోచనల సమూహం అని, కోట్ల మంది జీవితాలకు సంబంధించిన విషయం అని, ఈ రాజ్యాంగంలో ఎక్కడ పొందుపరిచి ఉంది, అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావాలని, జనాలను చంపాలని, హింసించాలని, జనాల మీద విద్వేషం చిమ్మాలి అని, జనాల మధ్య డిఫరెన్సెస్ తీసుకురావాలి అని రాజ్యాంగంలో ఎక్కడ రాసి ఉంది అని చెబుతూ రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలు చేయడం, అండ్ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు కూడా నన్ను ఆశ్చర్యానికి గురి చేశాయి అని చెప్పడం, ఇవన్నీ కూడా మొన్న హర్యానా అయింది, ఇప్పుడు మహారాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఏమంటారు, ఇంతకుముందు ఎప్పుడు ఈ స్థాయిలో అసంతృప్తి లేదు, ఏదైనా ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మేము సమీక్షించుకుంటాము అనేవారు. ఇప్పుడు ఎన్నికల వ్యవస్థ మీదనే నేరుగా దాని కారణాలు చూపెడుతూ ఉన్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా చూసాం, నటి స్వరా భాస్కర్ ఆమె చేసిన ట్వీట్లు, వాళ్ళ భర్త 16 రౌండ్ల వరకు లీడింగ్లో ఉంటే 17, 18, 19 రౌండ్లు మాత్రం ఈవీఎంలలో 99% బ్యాటరీ ఉంది, బీజేపీ నేతృత్వంలోని కూటమి ఆ 3 రౌండ్లలో లీడ్ తీసేసుకొని గెలిచేశారు అని.
ఆమె ట్వీట్లు కూడా వరుస పెట్టి చేసింది అప్పుడు. సో మొత్తం మీద ఒకటైతే వెరీ క్లియర్, ప్రస్తుతం ఈవీఎంల మీద ఎన్నికల మీద జరుగుతున్నటువంటి అనుమానాలు నివృత్తి జరగకపోతే, ఎన్నికలు చాలా ఫేర్గా జరుగుతున్నాయి అనే అభిప్రాయం కలిగించే విధంగా కనుక పటిష్ట చర్యలు తీసుకోకపోతే ప్రజలతో కలిపి దేశవ్యాప్త ఉద్యమం చేయాలి అనే ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్లుగా అయితే స్పష్టమైన సంకేతాలు పంపిస్తూ ఉన్నారు.